హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా ఇప్పుడైతే షూటింగ్ నుంచి ఖమ్మం వచ్చి, ఖమ్మం నుంచి హైదరాబాద్కి అయితే వచ్చేసినాము. వచ్చేసరికి నైట్ అయింది. ఇంకా డిన్నర్ టైంకే వచ్చినాము. లంచ్ చేసి డిన్నర్ టైంకి ఇక్కడికి వచ్చినాము అనమాట. కొంచెం మధ్యలో వర్క్ ఉండే, ఆ వర్క్ చూసుకొని చిన్నగా మేము ఖమ్మం దాటేలోపు చాలా టైం అయిందనమాట. ఇంకా ఇప్పుడైతే వచ్చేసి ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసాం. వంటలు అంటే పెద్దగా ఏం లేవు, ఒకటే కర్రీ సొరకాయ చేస్తుందనమాట. నువ్వే చేస్తావా? ఇప్పుడు రాగానే ఇల్లంతా కూడా ఊడ్చేసింది. అలాగే సునీత రాగానే కిచెన్ ఇదంతా క్లీన్ చేసుకోవడము
జూట్ బ్యాగ్లో ఉన్నాయి. స్నానం చేయలేదు.
జరిగిందనమాట. ఇంకెవరు స్నానాలు చేయాలి? నేనైతే స్నానం చేసేసిన ఫస్టే, ఎందుకంటే మీరు చేసేది, నేను చేయలేదనమాట.
చేసి వచ్చేస్తాం.
ఇంకా రాగానే డ్రైవింగ్ చేసి వచ్చేసరికి కొంచెం చెమట అవుతుంది అనమాట, అనీజీగా ఉంటుంది. అనీజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా స్నానం చేసేసిన. నిద్ర అయితే వస్తుంది ఈరోజు, తొందరనే వస్తుంది ఈరోజు.
జూట్ బ్యాగ్లో లేదా?
ఇంకా వీలైతే అంతా హడావుడి హడావుడి చేస్తున్నారు. ఏదో పాప అక్కడికి వచ్చిందనమాట. అన్నను ఏమేమి చూద్దామా, ఏమేమి తీద్దామా, ఫ్రిడ్జ్ తీసి ఏమున్నాయో చూద్దామా అని ట్రై చేస్తుంది.
ఏదో పాలను పెరుగు బుక్ చేయాలి.
చార్జర్ ఎతకని రాదు కదా, ఇది తీసుకొని పోవడమే లేదు.
యో, ఈ ఫోన్ ఛార్జరింగ్
నీకు తెలియదు జూట్ బ్యాగ్ అంటే ఎక్కడ ఉంది? జూట్ బ్యాగ్ అంటే ఎక్కడ ఉంది?
అత్తని చూడు ఎట్ట కొడుతున్నా కాళ్ళు. మమ్మీ, ఆ ఛార్జర్ కావాలి దీని, ఈ ఫోన్కి కావాలి, ఛార్జింగ్ అస్సలు లేదు వీడియో తీసే ఫోన్కి.
మంచిలు పట్టుకురా పో.
దీవెన్ బాబు అయితే ఇంకా ఆ బెడ్రూమ్లో మంచిగా ఫోన్ చూస్తాడు.
మంచిలు అన్ననైతే ఏం పని చేయదు ఇందాక వాళ్ళు పట్టుకురా పో మంచినీళ్ళు.
ఎల్లోనా ప్రణయ,
పోవాలి,
ఎల్లు, ఆకలి అవ్వట్లే.
స్నానం చేయాలి. స్నానం అన్న చేయ మరి. వెళ్ళు.
ఇంకా అప్పుడైతే చందు ఫోన్ మాట్లాడుతున్నాడు.
తినేసి
మరి లగేజ్ చూస్తారా? చూడండి, ఇంత లగేజ్ ఇంకా అటు ఉంది అగోండి. ఇంత లగేజ్ కూడా మా కార్లో వచ్చిందంటే నేను నమ్మలేకపోయా తీసేంత వరకు కూడా. ఇన్ని లగేజ్ వచ్చినాయి, మేము 8 మెంబర్స్ వచ్చినాము. ఇన్ని లగేజ్ పెట్టి పాప కూర్చోడానికి చాలా పిల్లలకి కొంచెం ఇబ్బందే కాదు, షూటింగ్ కదా. షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకా లగేజ్ 4 డేస్కి అట్లా కంపల్సరీగా తీసుకెళ్ళాల్సి వస్తుంది. షూటింగ్కి డ్రెస్సులు ఉంటాయి, రెగ్యులర్ డ్రెస్సులు ఉంటాయి, అందరికీ కలిపి అనమాట. మా సునీత వాళ్ళవి మావి కలిపి.
రాకెట్ కావాలా? రాకెట్.
వావ్, నేను ఎక్కుతా, నన్ను కొంచెం అక్కడ దింపేసి వస్తావా ట్రాఫిక్ లేకుండా?
ఈయనకి ఫోనే కాదు, వచ్చిన దగ్గర నుంచి ఫోనే.
ఇంకా ఇప్పుడైతే డిన్నర్ అయిపోతుంది చేయడము.
హాయ్, నువ్వు ఎక్స్ట్రా ఆడకు ఇక వాడే.
ఆగు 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 ఆగు, ఏయ్ ఏయ్ ఏయ్, ఆగు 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 ఆగు, ఏయ్.
అయిపోయా మోన్. ఎబ్బే మచ్చలేన్. ఫోన్ కోసం ఏడుస్తాడు ఎబ్బే.
చూడండి టీచర్, మీ టీచర్ వీడియో చూడు చూడు.
బే.
ఓకే, ఇదనమాట. ఇంకా అన్ననైతే ఇలా ఉంటుంది ఇప్పుడు. మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండాలి. ఓకే అండి, కూర చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తున్నాము. అందరు స్నానాలు కూడా అయిపోయినాయి. సోరకాయ, అలాగే ఉసిరికాయ పచ్చడి, అదేంటి కాకరకాయ, ఏంటిది టమాటానా?
టమాటా
అది కాకరకాయ, ఇది టమాటా. అలాగే కొత్తిమీర పచ్చడి, అది పుదీనా పచ్చడి. ఇంకా దీవెన్ బాబు, దీవెన్ బాబు ఇట్రా, హ్యాండ్ వాష్ చేసుకో. ఓకే అండి, ఇంకా నేను కూడా తినేస్తాను, ఆకలి అవుతుంది. ఎందుకంటే మధ్యాహ్నం ఎప్పుడో తొందరగా తిన్నాం అనమాట. తినేసి బయలుదేరినాం కదా, ఇంకా మధ్యలో ఎక్కడ మళ్ళీ ఆపడం అంటే స్నాక్స్ కానీ ఇట్లాంటివి ఏమి తినలేదు ఈవినింగ్, అందుకే ఆకలి అవుతుంది ఒక్కొక్కరికి. ఇంకా తినేసి చాలా అందరం అలసిపోయినాము బాగా, షూటింగ్ వల్ల నిద్రలు ఎక్కువ లేకపోవడము, బాగా టైర్డ్ అయిపోయినాము, జర్నీ ఇవన్నీ కూడా. ఇంక ఈరోజు పడుకోవాలి తొందరగా అనుకుంటున్నాము, కానీ ఏమో చూడాలి. ఓకే మరి, thank you. Okay అండి, ఇంకా నైట్ అయితే మీకు వీడియో కంటిన్యూ చేస్తున్నాను నైట్ నుంచి. ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది, ఇంకా అందరం ఎవరు లేవలేదు. నేను, సునీత,
అందరూ అందరూ
చంద్రశేఖర్, ఉమా మేము లేచినాము.
అందరం కలిసి భోజనం చేసాం అదేనా?
అయితే టిఫిన్ అయితే చేసాము. మాకేమో సునీత నాకేమో ఉప్మా పెట్టింది, ఉప్మా.
ఫస్ట్ పూజ చూపియాలా?
వీళ్ళు మంచి తాలింపు అన్నం తింటున్నారు. ఏయ్, నాకు నువ్వు ఎన్ని పెట్టినా తాలింపు అన్నమే ఫస్ట్ నాకు.
తినరా ఇప్పుడు ఉందిగా.
అమ్మ ఈ ఉప్మా తిన్నా ఇప్పుడే. అప్పటికే అనుకున్నా తాలింపు అన్నం చేస్తుందా ఏంది సునీత స్మెల్ అనుకున్నా, కానీ తాలింపు అన్నం చేసింది.
ఈ రెండే తినాలి ఇప్పుడు నుంచి.
పల్లీలు తినొద్దా? ఓకే.
పల్లీలు పక్కన వేసుకో తినుకున్నా.
పక్కన వేసుకో.
మా అక్క టీ ఇచ్చింది నాకు.
ఏడు దీవెన పాలు తాగుతా.
వాడేం పాలు ఉత్త పాలు తాగడు, బూస్ట్.
బూస్టే వేసాను ఇక చల్లారిపోతే పట్టుకొని నేను వేసుకుని వాడికి కొన్నాను.
నువ్వు బూస్ట్ ఎందుకు వేసుకున్నావు?
మా ఉమాకి మంచిగా తాలింపు అన్నం పెట్టింది.
దీవెనికి పాలు పోసింది.
దిష్టి తగులుతుంది, కొంచెం దిష్టి తీసుకోవాలి.
ఆయన తాలింపు అన్నం ఇష్టం, నాకే కొద్దిగా గొప్ప ఉప్మా ఇష్టం. రివర్స్ అయింది మొత్తం.
సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్ వచ్చింది.
ఇంకా 11కి ఆ సాంగ్ పెట్టమని చెప్తాను నేను. 11 సాంగ్స్ చేస్తే మళ్ళీ 1 o'clock మనం వీడియో.
ఓకే అండి, మీకు సాంగ్ కూడా తొందరగానే వచ్చేస్తుంది. ఈరోజు లిరికల్ వీడియో సాంగ్ వస్తుంది. అది వచ్చేసిందో వస్తుందో తెలియదు, అంటే ఈ వీడియో పెట్టేలోపు వస్తే రావచ్చు, లేదంటే ఈవినింగ్ అని రావచ్చు అనమాట. తప్పకుండా చూడండి, ప్రణయ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మీకు అందరికీ నచ్చుద్ది.
తాగండి పాలు, ఎమ్మటే చల్లారిపోయింది.
తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.
ఒక్క నిమిషం, ఆయిల్ చేస్తున్నారా?
ఓకేనా? అంటే మేము వెళ్ళాము, వెళ్ళిన తర్వాత మీకు షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి, ఎక్కడ చేసాము ఏంటి ఇవన్నీ ఫుల్ వీడియో ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. లొకేషన్స్ ఎక్కడ ఏంటి అని కూడా మీరు తప్పకుండా చూడండి. చాలా బాగా వచ్చింది సాంగ్ అయితే. అంటే ఇంకా ఓన్లీ లిరికల్ వీడియో వస్తుంది, మళ్ళీ లిరికల్ వీడియో తర్వాత ఫుల్ వీడియో సాంగ్ కూడా మళ్ళీ వస్తుంది.
ఫుల్ వీడియో సాంగ్ వచ్చిన తర్వాత లొకేషన్ వీడియో షేర్ చేస్తాం ఫుల్ లాగ్లో. ఓకే,
ఇంకా పిల్లలైతే లేవలేదు, దీవెన్ బాబు ఒకడే లేచిండు, బ్రష్ చేసిండు.
ఇడ్లీ పెడితే వాడు మరి పడుకున్నాడు.
ఇంకా ఈరోజు కార్ సర్వీసింగ్ ఇవ్వాలి.
ఎన్నిసార్లు అన్నా కాదు.
ఓకే అండి, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు సెలవు, నమస్కారం.
అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి మా ఛానల్.